Akashvani Vijayawada లో Akashvani వార్తా ప్రతినిధులకు నిర్వహించిన సమావేశంపై రేడియో నివేదిక ఇప్పుడు వింటారు. Akashvani Vijayawada ప్రాంతీయ వార్తా విభాగం ఆధ్వర్యంలో 75 సంవత్సరాల రాజ్యాంగం, వేవ్స్ సదస్సు, మహిళా భద్రత వంటి అంశాల గురించి Vijayawada లోని ఏపీఎస్ఆర్టీసీ సమావేశ మందిరంలో Akashvani వార్తా ప్రతినిధులు పీటీసీలకు నిర్వహించిన సమావేశంలో ఏపీఎస్ఆర్టీసీ ఎండీ, మాజీ DGP CH Dwaraka Tirumalarao, Vijayawada deputy police commissioner KGV Saritha, Vijayawada ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి కె శివహర్షాలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 75 సంవత్సరాల భారత రాజ్యాంగ విశేషాలను తెలిపే ఛాయాచిత్ర ప్రదర్శనను ద్వారకా తిరుమలరావు ప్రారంభించారు. అనంతరం Akashvani ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ఆకాశవాణీయం వార్తా నియమావళి అనే ప్రత్యేక పుస్తకాన్ని Vijayawada ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి K Sivaharsha, Akashvani Vijayawada deputy director general M Someswararao, Akashvani ప్రాంతీయ వార్తా విభాగాధిపతి శ్రీసాయి వెంపటితో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ కొనసాగించాలని అన్నారు. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం మనందరికీ ఎంతో గర్వకారణమని తెలిపారు. సమానత్వం, సౌభ్రాతృత్వం, జాతీయ ఐక్యత తీసుకురావడంలో రాజ్యాంగం తనదైన పాత్ర పోషించిందన్నారు. పాత్రికేయులు సంచలనాత్మక కథనాల కంటే పరిశోధనాత్మక, మానవీయ కథనాలకు ప్రాధాన్యమివ్వాలని తెలిపారు. సాంకేతిక విప్లవాన్ని అందిపుచ్చుకోవడంతో పాటు సత్యాన్వేషణ చాలా కీలకమన్నారు. పాత్రికేయులు ఖచ్చితమైన సమాచారం ఇచ్చేందుకు ప్రాధాన్యం ఇవ్వాలని పేర్కొంటూ,
విలేకరులు ఏది పడితే చెప్పేయచ్చు కదా అనేటువంటి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడు కాదు 20-30 సంవత్సరాల క్రితమే there is a tussle between his right to report and his duty to report the right thing and our role when he spreading the wrong news and sensational news అలా అనేది చాలా తర్జన భర్జనలు జరిగాయి. అప్పుడు actually went through the entire thing, then we realize that is basically emanation of the fundamental right which can't be actually infringed upon అనేటువంటి ఆలోచన కలిగేది. ఎనీవే, that apart, హక్కు కన్నా చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన బాధ్యత మీ అందరిపైన ఉంది. మనకి ముఖ్యంగా ఏంటంటే సెన్సేషనలైజ్ చేయడం ఒకటైతే, వార్తతో కొంచెం అవసరమైన దానికన్నా ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి కొంచెం సంతోషకర వార్తలు ఎక్కువ నవ్వి చెప్పడం, బాధ మొహంతో ఏడ్చుకొని చెప్పడం, ఏమీ లేకుండా నిశ్చలంగా, ఇంకా చెప్పాలంటే స్థితప్రజ్ఞతో చెప్పడం అనేది బహుశా the most important requirement which mostly is done by All India Radio. భావ వ్యక్తీకరణ ఎంతవరకు ఇది చెప్పాలి అనేది ఒక విషయం అయితే, ఇందాక అన్నట్టు భాష పరిభాష ఎలా ఉండాలనే దాంట్లో ట్రాన్స్లేషన్ కూడాను ఎక్కడన్నా ట్రూ ట్రాన్స్లేషన్ అనేది ఎంతవరకు ఎలా చెప్పుకోవాలి, ప్లస్ కలోక్యల్గా ఏం వాడతారు, వ్యవహారికంగా ఏ పదం వాడతారు, ఏది వాడితే జనాలకు అర్థమవుతుందో కూడా మనం కరెక్ట్గా వాడవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే సెన్సేషనలైజ్ చేయడం అనేది ఖచ్చితంగా Not right thing. ఎంతవరకు చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏంటి, ఎలా ప్రజెంట్ చేయాలన్న ఒక విషయం ఉంది. ఒక్కసారి ఇందాక అంటూ ఉన్నప్పుడు ఇప్పటికి కూడా ఆల్ ఇండియా రేడియో చాలా దాని మీద డిపెండ్ అవుతున్నప్పుడు ఈ వర్క్ షాప్ని 75 years of కాన్స్టిట్యూషన్తో డోటైల్ చేయడం, సింక్రనైజ్ చేయడం కరెక్ట్గా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే అసలు ఈ entire thing news reporting itself is correct the Constitution of India. The basic structure of the Constitution cannot be amended. The Parliament has all the powers to do anything. In fact, the Constitution can be amended to a great extent. However, the basic structure should not be touched.
అనంతరం Vijayawada deputy police commissioner KGV Saritha మాట్లాడుతూ మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల్లో కఠిన శిక్షలు విధించేందుకు వీలుగా భారతీయ న్యాయ సంహిత BNS చట్టం ఉందని తెలిపారు. నూతన నేర చట్టాలలో మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల్లో సత్వర న్యాయం కల్పించేలా ప్రాధాన్యం కల్పించారని చెప్పారు. ఇటువంటి వార్తలను విలేకరులు ఎలా రాయాలనే అంశంపై ఆమె పలు సూచనలు చేస్తూ,
ప్రపంచాన్ని మార్చాలనేటటువంటి దృఢ నిశ్చయంతో ఉన్న వారెవ్వరికైనా ఇమ్మీడియట్ గా ఉండేటటువంటి అతి చిన్న ఆయుధం ఏదన్నా ఉంది అంటే అది జర్నలిజం. ఆ జర్నలిజం దానికి ఉన్నటువంటి ఆయుధం. We request all the editors to choose the reporters who have certain empathizing nature reporting about the crime against women and children. ఎప్పుడూ కూడా ఈ రిపోర్టర్స్ కి కేవలం ఏదో వార్త రాసేసామా, ఆ వార్త సెన్సేషన్ అయిందా అనే ధోరణి కాకుండా ప్రపంచవ్యాప్తంగా అసలు వీటి రిపోర్టింగ్ మీద ట్రైనింగ్ ఏంటి, వాటికి ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ ఏంటి, దానికి గైడింగ్ ఏ వాల్యూస్ తోటి రిపోర్టింగ్ అనేది మొదలు పెట్టాలి, వాటి మీద తర్ఫీదునివ్వాల్సినటువంటి అవసరం ఉంది. When it comes to specifically reporting about crime against women and children, you need to ensure that truth ఉండాలి, యాక్యురసీ ఉండాలి, ఆబ్జెక్టివిటీ ఉండాలి, సబ్జెక్టివిటీ ఉండకూడదు. పిల్లల గురించి కానీ మహిళల గురించి కానీ మనం ఏ రిపోర్ట్ ఇచ్చినా కూడా వాళ్ళ పేరు, వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అవన్నీ గోప్యంగా ఉంచాలి. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ చట్టంలో స్పెసిఫిక్ గా మహిళల కోసం, పిల్లల కోసం పార్ట్ 4 అని సెపరేట్ గా మహిళల కోసం పెట్టడం జరిగిందండి. వాళ్ళ మీద ఏ అఘాయిత్యం జరిగినా ఆ పనిష్మెంట్స్ కి ఈవెన్ డెత్ పెనాల్టీ వరకు పనిష్మెంట్ ఉంటుంది అన్నంత స్ట్రింజెంట్ లాస్ ఇప్పుడు ఉన్నటువంటి కొత్త చట్టాల్లో తీసుకురావడం జరిగింది. మునుపెన్నడూ లేదు, ప్రపంచంలో ఎక్కడా లేదు. స్పెసిఫిక్ గా పిల్లల కోసం, మహిళల కోసం ఒక సెపరేట్ పార్ట్ పెట్టడం, దాంట్లో ఇంత స్ట్రిక్ట్ పనిష్మెంట్స్ ఇవ్వడం, ఇంత స్ట్రింజెంట్ గా టెక్నాలజీ వినియోగం కూడా చేసుకొని ఆ నేరాన్ని డిటెక్ట్ చేసి ఇంకా మరీ నేరాలు జరగకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి అనేటటువంటి ప్రిన్సిపల్ మన న్యూ క్రిమినల్ లాస్ లో ఉన్నాయి.
మరో అతిథిగా పాల్గొన్న vijayawada ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి కె శివహర్ష మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని దేశ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా వర్ణచిత్రాలు, కాలిగ్రఫీతో రూపొందించారన్నారు. అలాగే పాస్పోర్టుల కోసం ప్రత్యేక డ్రైవ్లను నిర్వహిస్తున్నామని, ప్రజలు వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
When we walk down the lane on the stage, I think Indian Constitution ని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం 75 years. So in that aspect, I think art and calligraphy, I think sir చెప్పినట్టు we forget people. I think మనము not only the historical leaders, people who have written constitutions, people who have dedicated their art to constitutions. I mean, due credit to all the artists of Indian Constitution, we should remember them and all the leaders who have ensured us the freedom and what we are living today.
Akashvani Vijayawada deputy director general M Someswararao మాట్లాడుతూ సమాచార రంగంలో శక్తివంతమైన సాధనంగా Akashavani ఇప్పటికీ తన స్థానాన్ని నిలబెట్టుకుంటోందని తెలిపారు. Akashavani సిబ్బందికి భారత రాజ్యాంగంపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు.
This one-day conference focuses on reporting crimes related to the women and children. Also provides the wonderful opportunity to our correspondents to come together to discuss pertaining to reporting and news coverage. I am sure today's conference will enrich your knowledge in news reporting and news making.
ఈ సందర్భంగా Central Bureau of Communication assistant director R Ramesh Chandra World Audio Visual Entertainment Summit Waves 2025 సదస్సుపై power point presentation ద్వారా అవగాహన కల్పించారు. దేశంలో మీడియా, వినోదరంగం అభివృద్ధి, వాణిజ్యపరమైన అవకాశాలను ప్రోత్సహించే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ నిర్వహిస్తోందన్నారు. భారత్ను అంతర్జాతీయ వినోద రంగానికి కేంద్రంగా మార్చేందుకు World Audio Visual Entertainment Summit Waves 2025 సదస్సును ముంబైలోని జియో వరల్డ్ గార్డెన్స్లో మే 1 నుండి 4వ తేదీ వరకు కేంద్ర ప్రభుత్వం నిర్వహించనుందని తెలిపారు. కేబీఎన్ కళాశాల వైస్ ప్రిన్సిపల్, తెలుగు భాషా నిపుణులు కప్పగంతు రామకృష్ణ మాట్లాడుతూ సమాజానికి జీవచైతన్యం అందించే క్రియాశీలక వ్యవస్థలో పాత్రికేయ రంగం ఒకటని అన్నారు. విలేకరులకు సామాజిక బాధ్యతతో పాటు విషయ విశ్లేషణ, ఎంపికా సామర్థ్యం కూడా ఉండాలని, అప్పుడు మాత్రమే నాణ్యమైన వార్త ప్రజలకు చేరుతుందని తెలిపారు. నిజాన్ని ప్రజలకు చేరవేయడం, దాన్ని రికార్డు చేయడం జర్నలిస్టుల బాధ్యతని పేర్కొన్నారు. Vijayawada akashvani కార్యక్రమ విభాగాధిపతి బి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వినోదం, విజ్ఞానం, సమాచారం ప్రాతిపదికన అన్ని వయసుల వారిని, అన్ని వర్గాల వారిని Akashavani రేడియో ప్రసారాలు అలరిస్తున్నాయని అన్నారు. Akashavani ప్రాంతీయ వార్తా విభాగాధిపతి శ్రీసాయి వెంపాటి మాట్లాడుతూ రేడియో వార్తా ప్రసారాలు మిగతా మాధ్యమాల కంటే భిన్నమైనవని అన్నారు.
వార్తలను తయారు చేయడం దగ్గర నుండి నైపుణ్యంగా కూర్పు చేసుకుని అర్థవంతంగా ప్రజెంట్ చేయడం వరకు ఎన్నో ప్రత్యేకతలతో కూడుకున్నదని చెప్పారు. వీలైనంతవరకు ఇతర భాషా పదాలతో వార్తలను నింపకుండా మాతృభాషలోని మాధుర్యాన్ని తెలిపేలా పండిత పామర రంజకంగా వార్తలు ఉంటాయని, నిష్పాక్షికంగా ఖచ్చితత్వంతో కూడిన సమాచారాన్ని అందించే Akashavani ప్రాంతీయ వార్తలకు తెలుగునాట ప్రముఖ స్థానం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Vijayawada akashvani కార్యక్రమ విభాగాధిపతి బి వెంకటేశ్వర్లు, హిందీ అధికార భాష రిటైర్డ్ అధికారి ఎం సుభాశేఖర్తో పాటు Akashvani Vijayawada కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగంలో పనిచేసే 26 జిల్లాల పాత్రికేయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Vijayawada లో Akashavani వార్తా ప్రతినిధులకు నిర్వహించిన సమావేశంపై రేడియో నివేదిక ఇప్పటివరకు విన్నారు. రచన శ్రీసాయి వెంపాటి, వ్యాఖ్యానం సాయి సిస్లా, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.